గెలవాలి అన్న తపన, గెలవగలను అన్న నమ్మకము, నిరంతర సాధన, ఈ మూడు మనల్ని గెలుపుకు వైపుకు తీసుకుపోతాయి. ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ఫుల్ లైఫ్ గడపాలి అని చెప్పి కోరిక ఉంటుంది, అదే ఇష్టపడతారు. మరి సక్సెస్ రావాలి అంటే ఏం చేయాలి? సక్సెస్ని ఏ విధంగా మనము రీచ్ కావాలి, అందుకోసం మనం ఎలాంటి ప్రయత్నం చేయాలి అనేది మనం ఈ సెక్షన్లో తెలుసుకుందాము. అయితే మీరందరూ నాకు గురుదక్షిణగా ఏమి ఇవ్వాలంటే, ఈ సబ్జెక్ట్ విన్న తర్వాత 2 minutes feedback అనేది గురుదక్షిణగా ఇవ్వాలి. రాత్రి పడుకునే లోపే ఆడియో చేసి పెట్టి పడుకోవాలి. ఎందుకంటే సక్సెస్ మ్యాన్ ఎప్పుడు కూడా రేపటి పనిని ఈ రోజే చేస్తాడు, ఈ రోజు పనిని ఇప్పుడే చేస్తాడు. మరి మీరంతా సక్సెస్ మ్యాన్లు అనుకుంటే నేను అడిగింది రేపని పోస్ట్ పోన్ చేయకుండా నైట్కు క్లాస్ విన్న తర్వాత వెంటనే 2 minutes ఎంతండి ఫీడ్బ్యాక్ ఆడియో పెట్టేసేసి నా నెంబర్ లాస్ట్లో పెడతాను, పెట్టేసేయండి. ఓకే, సక్సెస్ మన ఇంటి తలుపు తట్టాలి, మన ఇంటి పేరుగా మారాలి అంటే మొదట మనకు కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం, మనపై మనకు నమ్మకము, మన శక్తి సామర్థ్యాల పైన విశ్వాసము ఉండాలి. అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తి దగ్గరికి విజయం పరిగెత్తుకుంటూ వస్తుందంటారు వివేకానందులు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తి అసాధ్యాన్ని సుసాధ్యంగా మారుస్తాడు, అసంభవాన్ని సంభవంగా చేస్తాడు. అలా చేసిన వాళ్ళు చరిత్రలో కోకొల్లలు. మొన్నటికి మొన్న మనం ఈ మధ్య అబ్దుల్ కలాం గారు శరీరం వదిలారు కదా, కాబట్టి అబ్దుల్ కలాం గారు ఒక పేద కుటుంబంలో, నిరుపేద కుటుంబంలో, ఒక జాలరి వంశంలో పుట్టినప్పటికీ కూడా ఆయనలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆయన చేత అద్భుతాలను చేయించింది. అలాగే ఏదైనా సాధించగలము అనే నమ్మకం అనేది ఎవరిలో ఉంటుందంటే, ఈ మధ్యనే నేను పేపర్లో చదివాను, ఉదయపూర్లో ఒక స్త్రీ తన బిడ్డను రక్షించుకోవడానికి తన బిడ్డకు కిడ్నీలు పనిచేయలేదనమాట. ఎవరైనా ఇస్తారేమో దాతలు అని చెప్పి అనుకుంటే ఎవరు ఇవ్వలేదు. తల్లిగా తను ఇచ్చుకోవాలనుకుంటే డాక్టర్లు నువ్వు స్థూలకాయంతో ఉన్నావు, తగ్గాలి, తగ్గుతేనే నీ కిడ్నీ ఇవ్వగలుగుతామంటే ఆమె 50 సంవత్సరాల వయసులో 20 కేజీలు బరువు తగ్గి తన బిడ్డకు కిడ్నీ ఇచ్చి తన బిడ్డను కాపాడుకుంది. అది ఆమెకున్న కాన్ఫిడెన్స్, తన బిడ్డను రక్షించుకోవాలి అని. ఇది ఆమెకు తన బిడ్డకు లైఫ్ ఇచ్చి బతికించుకుంది అంటే అది ఆమె యొక్క సక్సెస్ అన్నమాట. కావున సక్సెస్ రావాలి అంటే మొదట మనలో కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ఎస్, నేను ఇది చేయగలను, నా వల్ల అవుతుంది, I do it, okay.
అయితే నేనే చేయగలను, ఇది నా వల్లే అవుతుంది, నేను కాకుండా ఇంకెవ్వరు చేయలేరు అని అనుకోవడం అనేది అది ఓవర్ కాన్ఫిడెన్స్ కిందకి వస్తుంది. మనకు ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, దాన్ని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ మన దగ్గర ఉండాల్సింది పట్టుదల. ఒక సక్సెస్ కోసము ఒక పనిని మనం తలపెట్టినాము, ఒక బిజినెస్ అనేది తలపెట్టినాము, దాన్ని పూర్తిగా సాధించేంత వరకు పట్టు అనేది వదిలిపెట్టకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే మొదట ఉత్సాహంగా ఒక పనిని మొదలు పెడతారు, కానీ మధ్యలోనే వాళ్ళకు ఉత్సాహం పోతుంది. మళ్ళీ అది వదిలేసి ఇంకోవైపు ఎవరైనా ఏదైనా జరుగుతుంది, బాగా ఇది అవుతుంది అంటే దాన్ని వదిలేసి మళ్ళీ ఇంకొకటి పట్టుకుంటారు. అందులో కూడా సంపూర్ణం చేయరు అనమాట, అది మధ్యలోనే వదిలేస్తారు. కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ విజయము పొందాలి అనుకున్న వ్యక్తి పట్టుదలగా ఉంటాడు, అది సాధించినంత వరకు వదిలిపెట్టాడు అనమాట. అందుకే వేమన గారు కూడా చెప్పారు, పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టు పట్టెనేని బిగియ పట్టవలెను, పట్టు విడుట కన్నా పరగ చచ్చుట మేలు విశ్వధాభిరామ వినురవేమ. ఒక పని నువ్వు చెయ్యాలి అని చెప్పి సంకల్పం చేసి దాన్ని పట్టుకున్నావా, దాన్ని వదిలిపెట్టాకు, దాన్ని మధ్యలోనే వదిలిపెడితే నువ్వు చనిపోయిన వానితో సమానం అని చెప్పి వేమన గారు ఎప్పుడో చెప్పారు. కావున మనకు పట్టుదల అనేది ఉండాలి. ఇక్కడ ఇంకొకటి చూసుకోవాలి, పట్టుదల ఉండాలి కానీ మొండి పట్టుదల అనేది ఉండకూడదు. కొంతమంది ఎంత మొండి పట్టుదలతో ఉంటారంటే అహంకారంతో ఎక్కువ ఉంటారన్నమాట. నాది కరెక్టు, నేను చెప్పిందే వినాలా, నాదే రైట్ అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అది మొండి పట్టుదల. చరిత్రలోకి పోతే తెలివైన అన్నీ తెలిసిన ఒక మూర్ఖుడున్నాడు, ఏమీ తెలియని ఒక మూర్ఖుడున్నాడు. ఎవరికైనా తెలిస్తే టైప్ చేయండి. తెలిసిన మూర్ఖుడు, తెలియని మూర్ఖుడు ఇద్దరున్నారు చరిత్రలో. వాళ్ళ ద్వారా 2 గ్రంథాలు నడిచినాయి అనమాట. టైప్ చేయండి, ఏమన్నా మీకు ఐడియా వచ్చిందేమో.